మన స్వరాన్ని ఖచ్చితంగా అధికారులకు చేరే వరకు మనం అందరము మాట్లాడాలి. మాట్లాడకపోతే కాని పని. సస్పిషియస్ గా ఎఫ్ఐఆర్ గా పెట్టాం మనం. సో కాబట్టి ఎవ్రీథింగ్ will be suspected. ఇప్పుడు ఇంతగానం ఇంత హైప్ క్రియేట్ చేసి ఎవరికి ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు? క్రిస్టియన్స్ అందరు టెన్షన్ పడుతున్నారు కదా. లైఫ్ స్టైల్ ఏంటిది, మనం అడుగుతున్న క్వశ్చన్ ఏంటిది అనేది మర్చిపోయినాం మనం. వాస్తవంగా పగడాల గారికి ఇన్ని యాక్సిడెంట్లు జరిగిన తర్వాత కూడా ఆయన రాజమండ్రి వరకు ఎలా పోయారు? ఈ లాజిక్ అర్థం కావట్లేదా? చిన్న చిన్న దానికి ఇన్వెస్టిగేషన్, చిన్న చిన్న దానికి ఎంత మనము హైపర్ అయిపోతున్నాం మీరే ఆలోచించుకోండి. మనకు మన సిద్ధాంతం ఏంది? రెగ్యులర్ గా అన్ని ఒక్కొక్కరు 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 యాడ్ అవుతా ఉంటే ఇన్వెస్టిగేషన్ లేటే జరుగుతూ ఉంటుంది. ఈ ఫుటేజెస్ ద్వారా క్రిస్టియన్స్ అందరూ మన మన క్రైస్తవులందరూ అటు డైవర్ట్ అయిపోయి ఈ మెయిన్ పాయింట్ అనేది మర్చిపోతున్నాం. దుష్ప్రచారం చేస్తూ ఉంటా ఉంటే ఆ ఫ్యామిలీకి ఎంత హర్ట్ ఉంటుందండి. క్యారెక్టర్ అసాసినేషన్ జరుగుతుంది. దీనికి ఎంత మనం రెచ్చిపోతా ఉంటామో వాళ్ళు ఇంకా రెచ్చగొట్టేలాగా చేస్తూ ఉంటారు. ఈ యుద్ధము యెహోవా చేస్తున్న సమయంలో విజయం ఎవరిది ఉంటది? మీది మాదే కదా. మనం దేవుణ్ణి మొరపెడుతున్న సమయంలో, దేవుడు యుద్ధం చేస్తున్న సమయంలో విజయం మనకిస్తాడు దేవుడు. టూ డేస్ లో రావాల్సిన post mortem report three days అయింది, four days, almost one week అవుతుంది ఇప్పుడు కదా. ఇప్పుడు ఈ సీసీ ఫుటేజెస్ ద్వారా కొన్ని ఛానల్స్ పదే పదే చూపెట్టడం ద్వారా ఆ ఇన్వెస్టిగేషన్ లో బ్రేక్ పడుతుందా లేదా?
And we miss him dearly. I pray that everyone, including those in the media, can understand the pain we are experiencing. During this time, I ask for peace and space for my family to grieve and heal. I urge all the Christians to live in harmony, spreading love, kindness, and peace.
ఆ, నేను మార్నింగ్ ఒక వీడియో పెట్టాను. మనం చూస్తున్న సీసీ ఫుటేజెస్ ఏదైతే మీకు కనిపిస్తుందో, ప్రతి సీసీ ఫుటేజ్ వెనుకలో ప్రతి క్రైస్తవులు టెన్షన్ పడుతున్నారు. అసలు ఆ సీసీ ఫుటేజ్ ఎవరు జారీ చేశారు, ఎందుకు జారీ చేశారు, ఏ విధంగా జారీ చేశారు అనే దాని గురించి మనం ఒకవేళ మాట్లాడితే బహుశా మనకు సమాధానము దొరకదేమో. ఎందుకు అనంటే గవర్నమెంట్ నుంచి ఎలాంటి అఫీషియల్ రిపోర్ట్సే రానప్పుడు, గవర్నమెంట్ అఫీషియల్గా సీసీ ఫుటేజే బయట తీయనప్పుడు మనం ఏ విధంగా దీని గురించి క్లారిటీ ఇవ్వగలుగుతాము?
చెప్పట్లేదు. ఆఫ్ the రికార్డెడ్గా మాత్రం ఇటు ఐజీ కార్యాలయం నుంచి కానీ ఇటు డిఎస్పీ కార్యాలయం నుంచి కానీ వీరిద్దరు కూడా అధికారికంగా ఎటువంటి ప్రకటన చేయట్లేదు. అయితే వైన్ షాపుల అంశానికి సంబంధించి మాత్రం తాము ఎటువంటి వీడియోలను విడుదల చేయలేదు. అలాగే అటువంటి వీడియోలు నిజం అని చెప్పి తాము ధృవీకరించే పరిస్థితి కూడా లేదు. అట్లని కాదు అని కూడా చెప్పలేం. కానీ ఎక్కడా కూడా ఇవి నిజమనే ధృవీకరించే పరిస్థితి లేదని చెప్పి ఇటు ఐజీ కార్యాలయం, ఇటు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న డీజీపీ, డిఎస్పీ కార్యాలయం ఒక ప్రకటన అయితే అంటే ఆఫ్ the రికార్డుగా బిగ్ టీవీ మాట్లాడినప్పుడు ఈ అంశాలను అయితే తెర మీదకు తీసుకొచ్చినట్టు తెలుస్తూ ఉంది.
వాస్తవంగా క్లారిటీ అనేది మనకు ఎక్కడ కనిపిస్తలేదు. ఏ విషయంలో కూడా క్లారిటీ మనకు కనిపిస్తలేదండి.
అలాంటి సమయంలో మనం ఏదైనా మాట్లాడాలన్నా ఏదైనా చెప్పాలన్నా ఏమి చెప్పగలుగుతాము? ఒక పోలీస్ ఆఫీసర్స్ లేకపోతే ఎస్ఐటి టీం లేదా ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన వాళ్ళు ఏదైతే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో ఆ ఇన్వెస్టిగేషన్ కన్నా ఎక్కువగా మనకేమైనా తెలుసా? మనము ఎందుకో కొన్ని you YouTube ఛానల్కి సంబంధించిన కొన్ని వీడియోస్ని పెట్టుకొని అదేవిధంగా వాళ్ళు చూపెడుతున్న లేనిపోని ఫుటేజెస్ ద్వారా ప్రతి క్రైస్తవుడు ఎంత టెన్షన్ పడుతున్నాడో అది మనకు మాత్రమే తెలుసు.
అతను చెప్పే మాటల్లో కావచ్చు, అతను చెప్పే దీంట్లో కావచ్చు, అంటే మీకు కొంతమందిని చూడంగానే ఇతను ఏదో ఒక షాక్ లో ఉన్నాడు, లేదు కొంత ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నాడు, మీరు కూడా అతన్ని ఉండమని చెప్పే చాలాసార్లు అన్నారు కదా, ఎందుకు అతను ఆ టైంలో ఏమన్నా మీతో మాట్లాడుకునే ప్రయత్నం ఏమన్నా చేశారా?
ఏం చేయం చేయలేదండి. అతను వడదెబ్బ తగిలిందేమో అనుకుంటున్నానండి నేను. అతను లాంగ్ హైదరాబాద్ నుంచి వస్తున్నాడు కదా.
క్రిస్టియన్స్ దగ్గర ఏదైతే ఒక శాంతిపూర్వకమైన ఒక లైఫ్ ఉంటుందో ఆ లైఫ్ ని కంప్లీట్ గా కొలాప్స్ చేసి పడేస్తున్నారు మనకి ఇమోషనల్ గా దెబ్బ కొట్టి. మీరు పొద్దున కూడా మీరు ఒకసారి చూశారు అనుకుంటాను ఒక వీడియోలో ఆ లారీ దగ్గర పోయి ఆ టైర్ దగ్గర పడిపోవడం అనేది. మీడియా పదే పదే చెప్తున్న మాట ఏంటిది అని అంటే పగడాల గారు ప్రవీణ్ గారు పడ్డారు, ప్రవీణ్ గారు తాగి పడ్డారు, ఇదే చూపెడుతున్నారు, పదే పదే అదే పదాన్ని వాడుతున్నారు. జస్ట్ ఇమాజిన్ చేయండి, ప్రవీణ్ గారి క్యారెక్టర్ ఏంటిదో మనకు అందరికీ తెలుసు. ఆయన ఏ విధంగా ఎంతమందికి కౌన్సిలింగ్ చేశారో మనకు అది కూడా బాగా తెలుసు.
వాళ్ళు అంటే త్రాగుబోతులను హేయమైన వాళ్ళుగా స్పష్టంగా చెబుతా ఉంది. అది పాపముగా చిత్రీకరిస్తా ఉంది. అందులో ఏ డౌట్ లేదు. కూర్చున్నటువంటి క్రైస్తవులందరికీ చెబుతున్నాను, మద్యపానీయము మత్తులై ఉండటము అంటే త్రాగుబోతులై ఉండటము దేవుని రాజ్యమును త్రాగుబోతులైన వారు స్వతంత్రించుకోరు అని చెబుతా ఉంది. కాబట్టి ప్రొద్దుగూకులు మద్యమును సేవించే వారి గురించి చెబుతూ ఈ మాటలు రాశారు.
అలాంటి సమయంలో ఎవరో ఏదో ఆయన గురించి ఏదైనా కూస్తే, ఏదైనా మాట్లాడితే, ఏదైనా పిచ్చి పిచ్చిగా ఆయన క్యారెక్టర్ మీద మాట్లాడుతున్న సమయంలో మనం ఎలా నమ్మగలుగుతున్నాము? ఫుటేజ్ ని బట్టి మనం ఏ విధంగా ఆందోళన చెందుతూ ఉంటాము? ఇదంతా అఫీషియల్ గా రిలీజ్ అయ్యా ఏ మాత్రము కాలేదు. సో కాబట్టి దీనికి మనం టెన్షన్ పడాల్సిన ఏ అవసరత లేదు. ఆల్మోస్ట్ ఇండియా మొత్తము ఎక్కడ చూసినా క్రైస్తవుల పైన ఏదో ఒక విధంగా దాడి అనేది జరుగుతూ ఉంది. దీన్ని ప్రభుత్వము అనేది ఏ విధంగా ఆపలేకపోయారు, ఆప ఆపతలేరు కూడా. మీరు నేను రెగ్యులర్గా మీకు ఛత్తీస్గఢ్ గురించి చూపెడుతున్నాను, యూపీ గురించి చూపెడుతున్నాను, పంజాబ్ గురించి చూపెడుతున్నాను, ఒరిస్సాలో, మధ్యప్రదేశ్లో. మధ్యప్రదేశ్ అంటే గుర్తుకొచ్చింది, రీసెంట్గా నిన్ననే కదా మధ్యప్రదేశ్లో ఒక క్రిస్టియన్ స్కూల్ పైన దాడి చేశారు.
క్రిస్టియన్ స్కూల్ పైన దాడి చేశారు. దానికన్నా ముందు ఏం జరిగింది అని అంటే, ఎవరైతే క్యాథలిక్ పాస్టర్స్ ఉన్నారో ఆ పాస్టర్స్ పాపం వాళ్ళందరూ క్యాథలిక్ కి సంబంధించిన చర్చెస్ కి వాళ్ళు విజిట్ చేస్తే వాళ్ళని పట్టుకొని తన్నారండి. మరి వాళ్ళు బయట ప్రచారం చేస్తలేరు, వాళ్ళు ఏ విధంగా ఏం చేస్తలేరు, బట్ స్టిల్ వాళ్ళను ఎందుకు కొట్టాల్సి వచ్చింది? కేవలం because they are Christian, అంతే, వేరే ఏమీ లేదండి. ఇప్పుడు ప్రతి చోట క్రిస్టియన్స్ విషయంలో ఏదో ఒక ప్రొపగాండా క్రియేట్ చేస్తూనే ఉన్నారు. దాన్ని బట్టి ఇప్పుడు తెలంగాణ ఆంధ్రలో వాస్తవంగా అలా జరుగుతున్నాయా అంటే ఈ మధ్యలో స్టార్ట్ అయినాయి, ఈ మధ్యలో రెగ్యులర్గా జరుగుతున్నాయి. కానీ దీంతో పాటు గవర్నమెంట్ వాళ్ళు రెగ్యులర్గా వర్క్ చేస్తూనే ఉన్నారు. బహుశా మనకు అనిపిస్తుంది ఏంటంటే ఆన్ స్పాట్లో వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోలేకపోతున్నారేమో అని అనుకుంటున్నామేమో, కానీ మీరే ఆలోచించండి, ఇది చాలా సెన్సిటివ్ కేసు అండి. ప్రవీణ్ గారు క్రైస్తవుల అందరికీ ఒక మాదిరిగా నిలబడిన ఒక వ్యక్తి. ఆ వ్యక్తి పైన ఇలాంటి ప్రయత్నం జరిగిన సమయంలో ఏదైనా టక్కుమని సమాధానం ఇవ్వాలంటే పదిసార్లు ఆలోచిస్తారు.
Praise the Lord. My name is Kiran Pagadala and uh, I am Praveen Pagadala's brother. I request your cooperation during this time of investigation. Government was quick to order complete investigation to Praveen Pagadala death. We are thankful for this. As investigation is going on, I appeal to all who are enthusiastically involving into self-investigation to refrain from it, as it is tarnishing the image of Praveen Pagadala Garu. Some YouTubers and bloggers are spreading the false information on this death. Some are communally and politically utilizing his death and investigation. I urge all to stop this as a symbol of respect to Praveen Pagadala Garu.
Government కానీ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. మనకు సీసీ ఫుటేజెస్ని బట్టే మనము ఆందోళన చెందుతున్నామే కానీ రేపు రాబోయే రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో అనే దాని గురించి మనం ఆలోచిస్తున్నామా? వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నామా? పొద్దు నుంచి సాయంత్రం వరకు ఫుటేజ్లో ఇలా జరిగింది, ఫుటేజ్లో అలా జరిగింది, అదిగో అతను అతను వైన్ తాగుతున్నాడు, అతను బియర్ తీసుకున్నాడు, అతను ఎక్కడో పడిపోయాడు, తర్వాత టైర్ కింద వచ్చేవాడు, ఇవన్నీ ఫుటేజెస్ గవర్నమెంట్ అఫీషియల్ గా రిలీజ్ చేయనప్పుడు ఈ ఫుటేజెస్ ని బట్టి మనం ఎందుకు అనవసరంగా మన టైం వేస్ట్ చేసుకుంటున్నాము అనేది నా ప్రశ్న. అది ఫుటేజెస్ అవన్నీ చూస్తున్నాము, ఆయన ఏ విధంగా అయితే కూర్చున్నాడో, నిలబడ్డాడో, బైక్స్ అవి ఇవి అన్ని చూపెడుతున్నారు కదా. అఫీషియల్ గా గవర్నమెంట్ వాళ్ళు రిలీజే చేయనప్పుడు ఎవరో ఆ ఫుటేజెస్ పంపిస్తున్న సమయంలో దాని గురించి మనం టెన్షన్ పడాల్సిన అవసరం నిజంగా ఉందా? ఆలోచించండి, లాజికల్గా ఆలోచిద్దాం మనం అందరం. కాస్త లాజికల్గా మనం ఆలోచిస్తే దీని గురించి అంత టైం వేస్ట్ చేయాల్సిన అవసరం మనకుందా? క్రైస్తవుడా వాళ్ళు మన ఎమోషనల్తో ఆడుకుంటున్నారు. ముఖ్యంగా ఒక న్యూస్ ఛానల్ పదే పదే పొద్దు నుంచి సాయంత్రం వరకు కేవలం దీని గురించే ప్రసారం చేస్తున్నాడు, దీని గురించే చూపెడుతున్నాడు, దీని గురించే మాట్లాడుతున్నాడు. కేవలము దీన్ని చూస్తూ ఈ వీడియోలు చూస్తూ చూస్తూ మనకే పిచ్చెక్కుతుంది, కానీ చూపెట్టేటోడికి మాత్రము కేవలము జస్ట్ అది మన ఇమోషన్తో ఆడుకుంటున్నాడు ఆడుకుంటున్నాడు అనేది మనకు అర్థం కావట్లే. అనవసరంగా మీడియా ఛానల్స్ వాళ్ళు మనకు టెన్షన్ పెట్టిస్తున్నారండి. మీరే ఆలోచించండి. ఇప్పుడు ఇంతగానం ఇంత హైప్ క్రియేట్ చేసి ఎవరికి ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు? క్రిస్టియన్స్ అందరు టెన్షన్ పడుతున్నారు కదా. ఎంత చిన్న చిన్న దానికి ఇన్వెస్టిగేషన్, చిన్న చిన్న దానికి ఎంత మనము హైపర్ అయిపోతున్నాం మీరే ఆలోచించుకోండి. మనకు మన సిద్ధాంతం ఏంది, మన లైఫ్ స్టైల్ ఏంటిది, మనం అడుగుతున్న క్వశ్చన్ ఏంటిది అనేది మర్చిపోయినాం మనం. వాస్తవంగా పగడాల గారికి ఇన్ని యాక్సిడెంట్లు జరిగిన తర్వాత కూడా ఆయన రాజమండ్రి వరకు ఎలా పోయారు? ఈ లాజిక్ అర్థం కావట్లేదా? ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి, ఆడపడ్డారు, ఈడపడ్డారు, అక్కడ జారి పడ్డారు, ఇక్కడ జారి పడ్డారు, సీసీ ఫుటేజెస్ కనిపిస్తున్నాయి. మరి పోయి పోయి రాజమండ్రి వరకు ఎట్లా పోయింది బండి? సరే ఓకే, మనం మనకందరికీ తెలుసు ఏం జరిగింది ఏం జరగలేదు, అందరికీ తెలుసు, ఎలా జరుగుతుందో అనేది కూడా మనకు తెలుసు. బట్ స్టిల్ ఆలోచించాల్సిన విషయం చాలా ఉన్నాయి. ఆయన తలపైన తగిలిన దెబ్బ, అతని ముఖం పైన తగిలిన గాయాలను మర్చిపోయాము. సిటీ సీసీ ఫుటేజెస్ ని పట్టుకుంటున్నాము, ఇక్కడ తాగాడు అక్కడ తాగాడు అనుకుంటున్నాం. ఇప్పుడు పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో మాత్రం కంపల్సరీగా ఇప్పుడు పోలీస్ వాళ్ళు ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో ఆ ఇన్వెస్టిగేషన్ కి ఈ తప్పుదారి మళ్ళించినట్టే అయిపోతుంది కదా ఈ వీడియోస్, ఈ ఫుటేజెస్ ద్వారా. ఈ రోజు ఒక వ్యక్తి అంట అతను అరెస్ట్ అరెస్ట్ అయ్యాడంట. అతను ఆ, బహుశా ఎల్బీ నగర్ లో ఎవరైతే వైన్స్ షాప్ లో కూర్చొని ఉన్నాడో అతను ఫోటో తీశాడు కదా ఆ బైక్ది, ఎందుకు ఫోటో తీశారనేది అరెస్ట్ అయ్యాడని బిగ్ టీవీ న్యూస్ వాళ్ళు చెప్పారు. మరి అతనికి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ పార్ట్ లో ఇప్పుడు ఇతను కూడా ఒకడు కొత్తగా యాడ్ అయ్యాడు. ఇలా రెగ్యులర్ గా అన్ని ఒక్కొక్కరు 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 యాడ్ అవుతా ఉంటే ఇన్వెస్టిగేషన్ లేటే జరుగుతూ ఉంటుంది.
చెప్పట్లేదు. ఆఫ్ the రికార్డెడ్గా మాత్రం ఇటు ఐజీ కార్యాలయం నుంచి కానీ ఇటు డిఎస్పీ కార్యాలయం నుంచి కానీ వీరిద్దరు కూడా అధికారికంగా ఎటువంటి ప్రకటన చేయట్లేదు. అయితే వైన్ షాపుల అంశానికి సంబంధించి మాత్రం తాము ఎటువంటి వీడియోలను విడుదల చేయలేదు. అలాగే అటువంటి వీడియోలు నిజమని చెప్పి తాము ధృవీకరించే పరిస్థితి కూడా లేదు. అట్లని కాదు అని కూడా చెప్పలేం. కానీ ఎక్కడా కూడా ఇవి నిజమనే ధృవీకరించే పరిస్థితి లేదని చెప్పి ఇటు ఐజీ కార్యాలయం, ఇటు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న డీజీపీ, డిఎస్పీ కార్యాలయం ఒక ప్రకటన అయితే అంటే ఆఫ్ the రికార్డుగా బిగ్ టీవీ మాట్లాడినప్పుడు ఈ అంశాలను అయితే తెర మీదకు తీసుకొచ్చినట్టు తెలుస్తూ ఉంది.
మనకు త్వరగా రిజల్ట్ రావాలి అని అంటే కనుక let us depend on the government. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ తప్ప మనకు ఎవ్వరు న్యాయం చేసేవారు లేరు. మనము ఎవ్వరి విషయంలో కూడా ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు. మనం దేవుని పైన ఆధారపడి ఉన్నాము. దేవుడు న్యాయం తీరుస్తాడని అనే కదా మనం అందరము ఇప్పుడు ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ విషయంలో కానీ లేకపోతే ఫారెన్సిక్ రిపోర్ట్ విషయంలో కానీ మనము వెయిట్ చేస్తున్నాము. అలాంటి సమయంలో లేనిపోని ఆలోచనలు పెట్టుకొని ఈ ఫుటేజెస్ ద్వారా క్రిస్టియన్స్ అందరూ మన మన క్రైస్తవులందరూ అటు డైవర్ట్ అయిపోయి ఈ మెయిన్ పాయింట్ అనేది మర్చిపోతున్నాము. పదే పదే ఆ వీడియోస్ చూపెడతా ఉంటే మనకు లేనిపోని ఒక కోపము, లేని ఆలోచించండి వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఎలా ఉంటుందో. పదే పదే చూపెట్టడము, వాళ్ళ ఫ్యామిలీస్ ఎంత ఎమోషనల్ గా హర్ట్ అవుతున్నారేమో. ప్రవీణ్ గారు తాగాడు, అక్కడ పడ్డాడు, ఇక్కడ పడ్డాడు అనేది నిజంగా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అనుకోవచ్చేమో. వాళ్ళ భర్త ఎంత ఎంత దానికి ఏమంటారంటే కనుక దేవుళ్ళో ఎంత సరిగా ఉండేవాడు, ఎంతో మందికి కౌన్సిలింగ్ ఇచ్చేవాడు. అలాంటి వాళ్ళు వాళ్ళ భర్త పైన కానీ లేకపోతే ఆ వాళ్ళ నాన్న పైన కానీ ఇలాంటి ఫేక్ మాటలు మాట్లాడుతూ లేకపోతే ఒక దుష్ప్రచారం చేస్తూ ఉంటా ఉంటే ఆ ఫ్యామిలీకి ఎంత హర్ట్ ఉంటుందండి.
not hate. I request your cooperation during this investigation. Government was quick to order complete investigation, and we are gratefully thankful. We believe in the government investigation, and I urge, please do not disturb the religious harmony, as my husband Praveen never intended to disturb the communal harmony in the society.
Character Assassination జరుగుతుంది.
Thank you.
దీనికి ఎంత మనం రెచ్చిపోతా ఉంటామో వాళ్ళు ఇంకా రెచ్చగొట్టేలాగా చేస్తూ ఉంటారు. క్రైస్తవుడా మనం అందరం జ్ఞానం కలిగిన వాళ్ళం. మనం దేవుడు మనకు మంచి జ్ఞానం ఇచ్చాడు, మనకు మంచిగా తెలివి ఇచ్చినాడు. ఆ తెలివిని ఎందుకు వాడుకోలేకపోతున్నాం మనము కదా? మనము దేవుడే యుద్ధం, మనం అందరం పాడతాం కదా యుద్ధం యెహోవాదే అని. మరి యుద్ధము యెహోవా చేస్తున్న సమయంలో విజయం ఎవరిది ఉంటది? మీది మాదే కదా. మనం దేవుణ్ణి మొరపెడుతున్న సమయంలో, దేవుడు యుద్ధం చేస్తున్న సమయంలో విజయం మనకిస్తాడు దేవుడు. దేవుడు యుద్ధం చేస్తున్న సమయంలో మనం పిచ్చి పిచ్చి పనులు చేసుకున్నాం అనుకోండి, కరెక్ట్ వాస్తవంగా పనులు అనేది గందరగోళంగా అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఎన్నో విధాలుగా చెప్తున్నాను మీకు, ఎన్నో విధాలుగా ఈ ఛానల్ చూస్తున్న ప్రతి వారికి చెప్పే మాట అదే. నేను మీరు ఈ ఆర్టీవీకి సంబంధించిన ఏ ఫుటేజెస్ని నమ్మకండి ప్లీజ్. ఎందుకు అనంటే గవర్నమెంట్ అఫీషియల్గా రిలీజ్ చేయనప్పుడు మనం ఏ విధంగా దీన్ని బట్టి ఆధారపడి ఉంటాము కదా. అందుకనే చెప్పాల్సిన విషయము మీకు చాలా స్పష్టంగా చాలా క్లియర్గా చెప్తున్నాను. మీరు ఎంతగానో మనం మనము ఎంత మనము ప్రస్తుతానికి గవర్నమెంట్కి మనం వదిలేస్తే వాళ్ళు అంతగానే పని చేస్తూ ఉంటారండి. వాళ్ళు నిజంగా మనం లేనిపోని ఒక్కొక్కటి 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 బయట తీస్తున్న సమయంలో వాళ్లకు ఇన్వెస్టిగేషన్లో అంతే లేట్ అవుతూ ఉంటుంది. సో టూ డేస్లో రావాల్సిన Post mortem report three days అయింది, four days almost one week అవుతుంది ఇప్పుడు కదా. ఇది ఈ లేట్ ఎందుకు అవుతుంది, ఏ విధంగా లేట్ అవుతుంది మీరే ఆలోచించండి. అంటే వాళ్ళు పని చేస్తలేరా, లేకపోతే గవర్నమెంట్ హై పైన నుంచి ఏమైనా ప్రెషర్స్ వాళ్ళకి ఏమైనా పడుతున్నాయా? ఉండొచ్చు, కాకపోవచ్చు. కానీ ఇప్పుడు ఈ సీసీ ఫుటేజెస్ ద్వారా కొన్ని ఛానల్స్ పదే పదే చూపెట్టడం ద్వారా ఆ ఇన్వెస్టిగేషన్లో బ్రేక్ పడుతుందా లేదా, ఏ విషయంలో అయితే వర్క్ చేయాలో ఆ విషయాన్ని వదులుకొని ఇప్పుడు వేరే దాని మీద వాళ్ళు పోవాల్సి వస్తుంది. అందుకనే మనం అందరము మన ఏపీ గవర్నమెంట్ వాళ్ళపైన ఆధారపడడం, వాళ్ళు ఖచ్చితంగా మనకు న్యాయం చేస్తారని హామీ ఇచ్చారు. చాలా మంది క్రైస్తవులు హోమ్ మినిస్టర్ దగ్గర కూడా పోవడం జరిగింది, వాళ్ళు కూడా హామీ ఇచ్చారు దుష్ప్రచారాలు చేయకండి. ఆ ఇదో విధంగా చెప్తాను, బాగా వినండి. దుష్ప్రచారాలు అని చెప్తున్నారు అని క్రైస్తవుల పైన పదే పదే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు కదా, మరి వాళ్ళు కూడా దుష్ప్రచారమే చేస్తున్నారు కదా. ఇది జస్ట్ ఒక ఏ ఏ అనే వ్యక్తి దుష్ప్రచారం చేస్తే బి అనే వ్యక్తి కూడా రెచ్చగొడుతున్నాడు. సో కాబట్టి దీనిపైన కూడా కొంచెం మానిటరింగ్ చేస్తే బాగుంటది. ఎందుకంటే రెండు వైపు నుంచి గొడవలు రానియకుండా ఒక స్మూత్ గా వెళ్ళిపోవడమే మంచిది అని అనిపిస్తుంది. పోలీస్ వాళ్ళు చేసే ఇన్వెస్టిగేషన్ let them do. దేవుడు సమాధానం ఇవ్వడం మనకు ఖచ్చితంగా సమాధానం ఇస్తాడు. చూడండి ఎంతమంది ఫైట్ చేస్తున్నారు మన క్రైస్తవులు, పెద్ద పెద్ద సేవకులు ముందుకు వస్తున్నారు, మన యూట్యూబర్స్ ఎంతమంది ముందుకు వచ్చారు, వాళ్ళందరూ వాళ్ళ గళాన్ని ఎత్తుతున్నారు. మనం కూడా మనం మనం కూడా మన గళాన్ని ఎత్తుతున్నాం. We should raise our voice, కానీ it should be in a limit. Limit అంటే ఎలా అంటే కనుక it is under the control of the law. ఆడవర్క్ చేద్దాం, మన స్వరాన్ని ఖచ్చితంగా అధికారులకు చేరే వరకు మనం అందరము మాట్లాడాలి, మాట్లాడకపోతే కాని పని. కానీ అలానే మనము లాని కూడా రెస్పెక్ట్ చేయాలి కదా. లాని రెస్పెక్ట్ చేసుకుంటా వాళ్ళు మనకు ఖచ్చితమైన సమాచారం ఒక విధంగా చెప్పండి. ఇప్పుడు ఎన్ని సీసీ ఫుటేజెస్ ఉన్నాయి, ఏదైనా ప్రెస్ మీటింగ్ జరిగిందా? లేదు. ఎవరు రిలీజ్ చేశారో తెలీదు. ఇప్పుడు అదే గవర్నమెంట్ నుంచి అఫీషియల్ గా ఒక సీసీ ఫుటేజెస్ కానీ వాళ్ళ దగ్గర నుంచి వచ్చే ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ కానీ ఏది వచ్చినా వాళ్ళు దానికి ప్రెస్ మీట్ చేస్తారు, దానికి సంబంధించిన విషయాలు మాట్లాడతారు, దాని గురించి ఖచ్చితంగా వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తారు. ఇది ఎందుకు జరిగింది, ఎక్కడ జరిగింది, ఏ విధంగా జరిగింది అనేది ప్రతిదీ తక్కువని వాళ్ళు సమాధానం ఎందుకు ఇవ్వలేకపోతున్నారంటే ఎస్, ఇది చాలా డెలికేట్ ఇష్యూ. దీని మీద మనము ఎలాంటి కేసు వేసినాము అంటే గనక ఇది సస్పిషియస్ డెత్ గా మనం పెట్టినాం, లేక సస్పిషియస్ గా ఎఫ్ఐఆర్ గా పెట్టినాం మనం. సో కాబట్టి ఎవ్రీథింగ్ will be suspected, ప్రతి దానికి అనుమానమే. అందుకనే ఈ అనుమానాలను సెట్ అయ్యే వరకు, ఈ అనుమానాలను వాస్తవంగా అయ్యే వరకు మనం అందరం వెయిట్ చేస్తాం. సో ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేస్తూ ఉంటారని నమ్ముతున్నాను.
For this, as investigation is going on, I appeal to all who are enthusiastically involving into self-investigation to refrain from it, as it is tarnishing the image of Praveen Pagadala garu.
Some YouTubers and bloggers are spreading the false information on this death. Some are communally and politically utilizing his death and investigation. I urge all to stop this as a symbol of respect to Praveen Pagadala Garu, as it is a service to the church and community, as he never intended to disturb communal harmony in the society. We believe in government investigation and please do not disturb the religious harmony.